హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంత ఈజీ జున్ను తయారు చేసుకోవడము. మనదైతే మాత్రం ఒక బర్రె ఈనిందండి. ఈ దూడ పుట్టి అయితే మాత్రం త్రీ డేస్ అవుతుంది. నానైతే మాత్రం ఎప్పుడు ఫస్ట్ రోజు పాలు అయితే తీయడండి, ఎందుకంటే దూడ బాగా ఎదగాలని చెప్పి ఫస్ట్ రోజు పాలు పూర్తిగా తాగిచ్చేస్తాడు దూడకి. రెండో రోజు మూడో రోజు కూడా అంతేనండి, ఏదో తీయాలన్నట్టుగా కొంచెం తీస్తాడు అంతేను, దూడకే వదిలేస్తాడు పాలన్నీ. ఈ విధంగా దూడలు జున్ను పాలు బాగా తాగితే తొందరగా ఎదుగుతాయండి, అవి హెల్దీగా కూడా ఉంటాయి. నాన్నకేంటంటే దూడలు బలంగా హెల్దీగా ఉండాలండి. అవి కొంచెం తగ్గిపోతున్నాయి అనిపించినా కానీ కావాలంటే పాలు తీయడమైనా ఆపేసేసి వాటికే తాగిచ్చేస్తాడు. ఈ విధంగా మనం కొంచెం పాలు తీసుకున్న తర్వాత మళ్ళీ దూడను వదిలేస్తారు. ఈ జున్ను పాలు అయితే మాత్రం మూడో రోజు బండి. మామూలుగా జున్ను పాలల్లో వేరే పాలు నార్మల్ పాలు కలుపుతూ ఉంటారు కదా, అట్లా అంతా ఏం కలపాల్సిన అవసరం లేదు. మూడో రోజుల పాలు అయితే మామూలుగా డైరెక్ట్గా మనము చేసేసుకోవచ్చు. ఈ పాలల్లో మనము పూర్తిగా చక్కెర కాకుండా పూర్తిగా బెల్లం కాకుండా కొంచెం చక్కెర కొంచెం బెల్లం వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్ గా కుదురుతుంది. ఇంకొక పక్క పొయ్యి మీద చూడండి పాలు ఎలా కాగున్నాయో. అమ్మకైతే మాత్రం ఈ విధంగా ఎర్రగా కాచుకొని పెరుగు మజ్జిగ చేసుకుంటేనే నచ్చుతుంది. మనం జున్ను పాలల్లోకి కొంచెం శొంఠి ముక్క, ఒక పది మిరియాలు, అలాగే ఒక నాలుగు ఇలాచి వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలాచీ వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే శొంఠి మిరియాలు మనకి అరుగుదలకు దోహదపడతాయి కాబట్టి ఇవి వేసుకోవాలి ఖచ్చితంగా. ఇవి ఈ రకంగా మెత్తని పౌడర్ దంచుకొని మన పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఊర్లో ఏంటంటే జున్ను పాలు డైరీకి కానీ అలాగే పక్కన ఇళ్ళకి కానీ ఎవరికి ఇవ్వరండి. ఎవరైనా జున్ను కావాలంటే ఇంటికి పిలిచి పెడతారు. కావాలంటే ఎవరైనా వచ్చి తినేసి వెళ్ళొచ్చు కానీ వాళ్ళ ఇళ్ళకైతే మాత్రం ఇవ్వరు. మనకి బర్రె ఈనిన తర్వాత ఐదు రోజుల తర్వాత ఎప్పుడు శనివారం వస్తే ఆ శనివారం రోజు ఆ బర్రె పాలతో దేవుడికి పాల పొంగలు పెట్టి అలాగే నెయ్యి చేసి పిండి దీపం పెడతారు. పెరుగు అవంతా దేవుడి దగ్గర పెట్టుకుని టెంకాయ కొట్టుకొని ఆ తర్వాత రోజు నుంచి మనం ఎవరికి కావాలన్నా పాలు పోయొచ్చు, లేదంటే డైరీకైనా అలా అయినా పోసుకుంటారు. ఊళ్ళో అయితే మాత్రం అందరూ ఇలాగే చేస్తారండి. ఈ పాలల్లో అన్ని కలిసేటట్లు మనం బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఈ గిన్నెలో కొంచెం వెలుతుగా ఉండేటట్లే పోసుకోవాలి మనం పాలు. ముందుగా అయితే మనము పొయ్యి మీద ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని అవి కొంచెం కాగిన తర్వాత మనము గిన్నెలో పాలు పోసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నె ఎత్తి దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాల గిన్నె మీద మూత పెట్టుకోవాలి. అలాగే మెయిన్ మనం పెట్టుకున్న పాత్ర మీద కూడా మూత పెట్టుకోవాలి. ఇది బాగా ఒక నలభై నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మనము మూత తీసుకుంటూ మనం పోసిన వాటర్ మరీగా ఇంకిపోయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మా ఊరు సైడ్ అయితే మాత్రం జున్ను రెండు రకాలుగా తయారు చేసుకుంటారండి. ఈ రకంగా ఒకటి, ఇంకోటి ఏంటంటే మామూలుగా మనకి పాలు తీసుకుంటాం కదా, అవి ఒక డబ్బర్లో వేసుకొని మనం పొయ్యి మంట వేసుకుంటూ కలుపుతూ ఉంటే అవంతా ఇరిగిపోతాయి కదా, అలా వస్తుంది. అది అలా తింటారు, ఎక్కువ మంది అలాగే తింటారు. అది ఎలా తయారు చేస్తారనేది ఖచ్చితంగా ఒక షార్ట్ అయితే తీసి పెడతాను చూడండి.
ఇది పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే, ఇలా మూత తీసిన తర్వాత ఏదైనా ఒక స్పూన్ని లోపలికల్లా గుచ్చి తీసామంటే ఏం చెమ్మ లేకుండా క్లియర్గా వచ్చిందంటే మనకి స్పూను అది బాగా ఉడికి ఉడికిపోయినట్టు. ఈ స్టేజ్లో ఇంకా మనం దీన్ని దించేసుకోవచ్చండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో అమ్మ చేసిన ఈ జున్ను ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ మట్టి పాత్రలు ఏంటంటే మనకి మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత హీట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటాయి, కానీ వన్స్ అవి హీట్ అయిపోయిన తర్వాత మనకు వంటంతా రెడీ అయిపోయి కిందకి దించేసిన ఒక ఐదు నిమిషాల దాకా కూడా ఉడుకుతూనే ఉంటుంది, అంత హీట్ అవుతాయి. చూసారు కదా, మన జున్ను అయితే మాత్రం ఎక్సలెంట్గా రెడీ అయ్యింది. దీన్ని మనం తీసుకునేటప్పుడు బాగా రావాలంటే మనం ఒక స్పూన్ తీసుకొని ఎడ్జెస్ అంతా ఒకసారి తిప్పామంటే లూజ్ అయిపోతుంది, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది షేపు. చూసారు కదా, మన జున్ను అయితే కేక్ లాగా ఎంత బాగా వచ్చిందో. ఈ జున్నుని ఏంటంటే మనం వేడి వేడిగా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల దాకా పాడవదు, బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే ఎలా ఉంటుందంటే ఇంచుమించు మనకి కుల్ఫీ ఫ్లేవర్కి దగ్గరగా ఉంటుందండి టేస్ట్, అంత బాగుంటుంది. ఖచ్చితంగా మీకు జున్ను పాలు దొరికినప్పుడు ఇది దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.